జై మాదిగ. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత, మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత, అణగారిన వర్గాల అభ్యున్నతి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ.
తెలంగాణ ప్రభుత్వం వర్గీకరణ వెంటనే, తెలంగాణ ప్రభుత్వం వర్గీకరణ వెంటనే, మాట్లాడిన ముఖ్యమంత్రి ఇచ్చిన మాటను వెంటనే తెలంగాణ ప్రభుత్వం
అమలు
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
ఆగస్టు 1వ తారీఖు నాడు సుప్రీంకోర్టు ఎస్సీల వర్గీకరణ ఏ రాష్ట్రం వల్ల ఆ రాష్ట్రంలో చేసుకోవాలని తీర్పుని ఇవ్వడం జరిగింది. అదే రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీలో భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే ముందుగా తెలంగాణ రాష్ట్రమే ముందుగా వర్గీకరణ చేస్తానని ఆయన ప్రకటన చేయడం జరిగింది. ఇప్పటికి 3 నెలలు గడుస్తున్నా కానీ మరి చేయడం లేదు. ఆ జాప్యం ఏందో ఆయన చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆయన చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ జాప్యం చేస్తే, ఇంకా జాప్యం చేస్తే మాదిగల ఆగ్రహానికి గురిగాక తప్పదని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి గురిగాక తప్పదని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కొందరు స్వార్థపరులు, మాలలు, ప్రజాప్రతినిధులు ఎదిగినటువంటి స్వార్థపరులు వాళ్ళు ఎస్సీల వర్గీకరణకు అడ్డుపడతారు కాబట్టి వాళ్ళకు ఒకటే సవాల్ చేస్తున్నాం. మీరు నిజంగా మీరు వర్గీకరణకు అడ్డం పడితే నిజంగా మీరు మనుషులైతే మీరు రాజీనామా చేసి మా ఓట్లు అడగకుండా మీరు మళ్ళీ గెలవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ మీకు అంబేద్కర్ గుర్తుకొచ్చిండు, ఇవాళ మాలమహానాడు గుర్తుకొచ్చింది. మరి అంబేద్కర్ ఇల్లును బాంబాయిలో కూల్స్తే ఒక మాల నాయకుడు కూడా మాట్లాడలేదు, ఆ వివేక్ కూడా మాట్లాడలేదు. మరి దోచుకునే కాడ మీరు ముందుంటారు, మమ్మల్ని అణగదొక్కుతారు కాబట్టి మా ఆగ్రహానికి గురిగాక తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. రేజర్ల రాజేష్కు బిడ్డ మా గూటం దెబ్బలు నీకు తప్పని మరి హెచ్చరిక చేస్తున్నాం. ఎందుకంటే నువ్వు మాల మహానాడు నడుపుకో, కానీ మాదిగలను మందకృష్ణని విమర్శిస్తే మాత్రం మాదిగల గూటం దెబ్బలకు నువ్వు గురిగాక తప్పదని ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో ABCD వర్గీకరణ అమలు చేసే విషయంలో అందరికంటే ముందు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రియాక్ట్ అయ్యారు. తప్పకుండా నేను అమలు చేస్తానని చెప్పి, అవసరం అనుకుంటే ఆర్డినెన్స్ తీసుకొస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు. ఆ మాట తప్పదని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అట్లాగే ఈ మధ్య కాలంలో వర్గీకరణకు వ్యతిరేకంగా మాల నాయకులు ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. మిత్రులారా, 77 సంవత్సరాల స్వాతంత్ర దేశంలో అన్ని ఫలాలు అనుభవించారు. ఈరోజు కొంతమంది నాయకులు చెప్తా ఉన్నారు, మేము ఏదో తిన్నామని చెప్పి ఈర్ష్యతోటి అది చేస్తున్నారని. ఈర్ష్యతోటి కాదు, మీరు మాదిగ జాతి, మాదిగ ఉపకులాల హక్కులను హరిస్తూ ఉన్నారు. ఈ విషయం మీకు తెలిసి కూడా ఇన్ని రోజులు మరి వర్గీకరణ ఆపుకుంటూ వస్తున్నారు. మాలలో ఎదిగినటువంటి నాయకులు, అనేకంగా కోట్లాది రూపాయలు సంపాదించినటువంటి నాయకులు మరి ఈరోజు ఒకే కుటుంబం నుంచి ఇద్దరు ముగ్గురు ఈరోజు ప్రజాప్రతినిధులు ఎదిగి మరి ఈ ఎస్సీ వర్గీకరణ ఉద్యమానికి వ్యతిరేకంగా, వర్గీకరణ జరగద్దని చెప్పి వ్యతిరేకంగా మరి ఈ రాష్ట్రంలో లీడ్ చేస్తూ వారు ఆర్థికంగా అంగబలంతో పాటు సహకరిస్తూ ఉన్నారు. మీకు మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం, ఈరోజు మీ ఇంటి నుంచి ముగ్గురు ప్రజాప్రతినిధులు ఎదిగిందంటే దానికి ముఖ్య కారణం మాదిగల సపోర్ట్ లేదా, మీరు మాదిగల ఓట్లు మీకు వద్దా? ఆ విషయాన్ని మీరు ముందు తెలపాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఆ ప్రకటన చేయండి ఫస్ట్. ఇంతకుముందు రామచంద్ర గారు చెప్పినట్టు మీరు ఈసారి రాజీనామా చేసి మీ మాదిగల ఓట్లు మాకు వద్దు అని చెప్పి మీరు పోటీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా కళాకారులు ప్రతి వేదికల మీద చాలా ఉపన్యాసాలు ఇచ్చి మరి దళితులను చైతన్యం చేసినటువంటి నాయకులు కళాకారులు ఈరోజు మాట్లాడుతున్నారు. దళితవాదులుగా చెప్పుకొని దళితులతో మాకు కూడా రెంజర్ల రాజేష్ అంటే మాకు కూడా ప్రేమ ఉంది. కానీ మీరు రాజేష్ గారు, మీరు మందకృష్ణను వాడే పదజాలం చాలా బాగలేదు, మీరు మార్చుకోండి. ఎందుకంటే మీరు ఒక మాట అంటే ఇక్కడ నుంచి మా దగ్గర నుంచి 100 మాటలు అనేటువంటి శక్తి మాకుంది. మా దగ్గర కూడా కళాకారులు ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త, ఇటువంటి రెచ్చగొట్టే ప్రసంగాలు చేయొద్దని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీకే కాదు, మీ మానసోళ్ళు కూడా చెప్తా ఉన్నాం, మీ ఉద్యమాలు మీరు చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ న్యాయం అనేది మీకు తెలుసు. అన్యాయంగా ఒకరి హక్కులను లాక్కొని మీ మీద లబ్ధి పొందామంటే అది ఎప్పటికీ జరగదు. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. మేము గతంలో సుప్రీంకోర్టు తీర్పును గౌరవిస్తూ 20 సంవత్సరాల నుంచి మేము నష్టపోయినాం. మా మాదిగ బిడ్డలు నష్టపోతూ ఉన్నారు, మాదిగలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. మీరు ఇది వెంటనే మానుకొని మీరు ఏదైతే ఐక్యత రాగం అందుకున్నారో ఆ ఐక్యత రాగాన్ని మీరు వదిలిపెట్టి మొట్టమొదలు మాదిగలకు న్యాయం జరిగే విధంగా, మాదిగ ఉపకులాలకు న్యాయం జరిగే విధంగా, మాదిగ బిడ్డలకు న్యాయం జరిగే విధంగా లక్షలాది ఉద్యోగాలు కొల్లగొట్టి మరి పొట్ట మీద కొట్టి వారి తిండిలో మట్టి పోతున్నారు. ఇది సరైన పద్ధతి కాదని చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.